స్వాగతం, సుస్వాగతం. గవర్నర్ ఎమ్మెల్యే సార్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే గవర్నర్ మన ఆర్డీఓ సార్ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎక్స్ ఎమ్మెల్యే గారు మన గవర్నర్ పార్థసారథి గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మన ఊరు మన కదిరి హితం కోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి స్థానిక ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారికి, పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు ఎంఎస్ పార్థసారథి గారికి, సోదరుడు పవన్ గారికి, అదే రకం మీద అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాల ఆసీనులైనటువంటి వాళ్ళకి, విచ్చేసినటువంటి పుర ప్రముఖులకి, రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి, అదే రకంగా స్టాంప్ రైటర్స్కి, ఇంకా మధ్యగా మధ్యవర్తులుగా ప్రవర్తించే వాళ్ళందరికీ కూడా, అదే రకంగా ఇంకా కొద్దిగా ఊళ్ళో ఏం జరుగుతుందని ఆలోచన చేస్తూ వచ్చినటువంటి వాళ్ళకి, పోలీస్ సిబ్బందికి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. నేను ఎక్కువగా మాట్లాడను, ఒక సింగిల్ లైన్లో చెప్తాను. మీకే ఇది మీ మీటింగ్, ఈరోజు మన మీటింగు కాకపోతే మీకోసం పెట్టినటువంటి మీటింగ్. గతంలో మనము ఒక నిర్ణయం తీసుకున్నాం, అన్అప్రూవ్డ్ లేఅవుట్స్ మీద, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ మీద ఒక సిస్టమ్ అనేది లేకుండా వ్యవస్థలు కుప్పకూలే విధంగా ఊరు ఊర్లో వ్యాపారాలు జరుగుతాయి. దీని మీద కఠినంగా వ్యవహరించేసి దీన్ని స్ట్రీమ్ లైన్ చేయాలనే ఆలోచనతోనే ఈ కార్యక్రమము జరిగింది గత ఆరు నెలలుగా. గడిచిన మీటింగ్లో తహసీల్దార్ ఆఫీస్లో కూడా నేను గట్టిగా చెప్పిన, రిజిస్ట్రేషన్ చేయనీయము అని చెప్పేసి. దానికి నాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ ఏంటంటే, నేను ఎక్కడ దాపరికాలు పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. వచ్చిన ఫీడ్బ్యాక్ ఏమంటే, కొద్దిమంది ఎప్పుడో ఐదు సార్లు ఆరు సార్లు ట్రాన్సాక్షన్ చేసినటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, లేదు ఒక సైటు రెండు సైట్లు కొనుక్కున్నటువంటి పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, ఎగువ మధ్యతరగతి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి కొన్ని గ్రీవెన్సెస్ మా దృష్టికి వచ్చింది. దాన్ని పరిష్కరించాలనే ఆలోచనతోనే ఈ వేదిక ఏర్పాటు చేసింది. అంతేకాకుండా నాకు వ్యక్తిగతంగా ఏదో కోపమో ద్వేషమో లేదంటే ఇంకోరి మీద కక్షతో చేస్తున్నటువంటి కార్యక్రమం కాదు. ఊరు అభివృద్ధి అనేది కుంటుపడింది. దీనికి ప్రథమ ముద్దాయిలు ఎవరంటే మేమే, రాజకీయ నాయకులమే.
మీరు చెప్పిండేటువంటి మా ఎలక్షన్స్ కోసం కొద్దిమంది నాయకులు, కొద్దిమంది రియల్ ఎస్టేటర్లు మమ్మల్ని ప్రీతి చేస్తూ ఉంటే మీకు అనుగుణంగా మా నిర్ణయాలు ఉండేంతసేపు ఊరు బాగుపడుతుంది. ప్రజల కోసం మేము పనిచేయాలి, ప్రజల బాగు కోసం పనిచేయాలి, ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడానికి పనిచేయాలి. నేను ఈ లైన్ ఎందుకు చెప్తున్నానంటే మొదట్లో నేను ఇంకా పూర్తిగా ఉపన్యాసం ఇప్పుడు ఇవ్వను మీకు. నేను మీకు ఈ వేదికలో మీ యొక్క సమస్యలు తెలుసుకోవడానికి వేదికను ఏర్పాటు చేశాను. ఊర్లో వ్యాపారానికి మేము వ్యతిరేకం కాదు, వ్యాపారస్తులకు వ్యతిరేకం కాదు, స్టాంప్ రేటర్లకు వ్యతిరేకం కాదు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు వ్యతిరేకం కాదు. మేము రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అన్ని వ్యాపారస్తులు వ్యాపారాలు చేయాలి. కాకపోతే వ్యాపారానికి అనేది ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి తప్పినామనే ఆలోచనకు వచ్చిన తర్వాతే మేము గట్టిగా నిర్ణయాలు తీసుకోవాలనున్నాము. భవిష్యత్తులో కూడా వ్యాపారం అనేది ఒక పద్ధతి ప్రకారం పోవాలనే ఆలోచనతోనే భవిష్యత్తు కూడా ప్రణాళికలు ఉంటాయని కూడా మీకు కూడా తెలియజేయాలనే ఒక ఆలోచనతో ఇక్కడికి వచ్చినాం. ఈ రోజున ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళు అందరూ మీరు రెండు గంటలు మాట్లాడినా కూడా మేము ఓపికగా వినడానికి సిద్ధంగా ఉన్నాం. వాస్తవ పరిస్థితులు ఏందో మీకు చెప్పితే, వాస్తవంలో మీకు ఉన్నటువంటి కష్టం ఏదో చెప్తే, నిజంగా మీరు చెప్తున్నది మోసమో అబద్ధమో కాకుండా నిజాయితీగా మీకోసం కానీ ప్రజల కోసం కష్టాలు ఉన్నటువంటిది కానీ, లేదు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నిజంగా మీకు వస్తున్నటువంటి సమస్య కానీ ఏదైనా ఉంటే పరిష్కరించడానికి సిద్ధంగా ఈ వేదిక నుంచి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయడానికి సిద్ధంగా ఉన్నాము, పరిగణలోకి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. మేము ఓపెన్ మైండ్తో ఉన్నాం. చాలామందికి ఒక క్వశ్చన్ ఉంది, ఏదైనా నిర్ణయం తీసుకొని వచ్చినారని. మేము నిర్ణయాలు తీసుకోలేదు, నిర్ణయాలు తీసుకుంటాం. మీ అందరి ఆలోచనల్ని పరిగణలోకి తీసుకొని మనందరి బాగు కోసం నిర్ణయాలు ఉంటాయనేది కూడా మీకు ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ, మీరు ఎవరైనా మాట్లాడాలంటే ఎవరైనా పిల్లలు రండి బాబు, మీ మైక్ వాళ్ళు మాట్లాడాలనుకునే వాళ్ళకి మైక్ ఇస్తాము. ఒక్కోరు అందరికీ అవకాశం వస్తుంది, తోసుకోవద్దండి. మీరు మాట్లాడండి, మేము నోట్ చేసుకుంటాము. చివరిలో అన్నీ కలిపి కూలంకుషంగా ఎంతమంది మాట్లాడినా ఈ వ్యాపారం మీదే ఉంటుంది కాబట్టి దాన్ని కాంప్రహెన్సివ్గా మొత్తాన్ని క్రోడీకరించుకొని మా సమాధానాలు ఉంటాయి, మా ఆలోచనలు ఉంటాయి. ఒకవేళ నిర్ణయం తీసుకోలేనటువంటి సమస్యలు ఉంటే కూడా కొద్దిగా ఆలోచన చేసినా నిర్ణయం తీసుకొని మళ్ళీ మీకే తెలియజేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాము. ఈ రోజున ఈ కార్యక్రమం మనందరి కోసం నిర్దేశించినది మాత్రము మీరు సహృదయంతో అర్థం చేసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నా, దాన్ని బలంగా నమ్మమని చెప్పేసి కూడా మీకు విజ్ఞప్తి చేస్తాను. ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా అక్రమ లేఅవుట్ల రూపేణా అక్రమ వ్యాపారం జరుగుతున్నటువంటి పరిస్థితుల నుంచి ప్రజలను కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఒక వేదికను ఏర్పాటు చేసినాం. అసలు ఆ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారులు కావచ్చు, దళారులు కావచ్చు, స్టాంప్ రేటర్స్ కావచ్చు, వాళ్ళ సమస్యలు ఏంది, క్షేత్రస్థాయిలోనే ఆలోచన మేము తీసుకోవాలనే ఆలోచనతోనే ఈ విధంగా తీసుకున్నాం. ఏదైతే ఈ రోజున తీసుకుంటున్న నిర్ణయం, వచ్చే రోజుల్లో చిన్న చిన్నగా ఒక ఒక ఇల్లు ఒక సెంటు రెండు సెంట్లు ఇండివిజువల్గా కొనుక్కున్నటువంటి వాళ్ళకి కానీ, లేదంటే తెలియక అక్రమ లేఅవుట్లు చేసిన వాళ్ళకి రెగ్యులరైజ్ ఏ రకంగా చేయాలని చెప్పేసి దాంట్లో ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేసుకొని నిర్ణయాలు తీసుకుంటాం. వచ్చే ఆదివారం నాటికి వాళ్ళ సమస్యకి పరిష్కారం చేస్తూ ఎవరైతే ఎండ్ యూజర్స్ ఉన్నారో కొన్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడకుండానే పరిపాలన సాగుతుందని చెప్పేసి మా నిర్ణయం చెప్తాం.
ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా అక్రమ లేఅవుట్ల రూపేణా అక్రమ వ్యాపారం జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రజలను కాపాడుకోవాలనే ఉద్దేశంతోనే ఈ రోజున ఒక వేదికను ఏర్పాటు చేసాం. అసలు ఆ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారులు కావచ్చు, దళారులు కావచ్చు, స్టాంప్ రేటర్స్ కావచ్చు, వాళ్ళ సమస్యలు ఏంది, క్షేత్రస్థాయిలోనే ఆలోచన మేము తీసుకోవాలనే ఆలోచనతోనే ఈ విధంగా తీసుకున్నాం. ఏదైతే ఈ రోజున తీసుకుంటున్న నిర్ణయం, వచ్చే రోజుల్లో చిన్న చిన్నగా ఒక ఒక ఇల్లు ఒక సెంటు రెండు సెంటు ఇండివిజువల్ గా కొనుక్కున్నటువంటి వాళ్ళకి కానీ, లేదంటే తెలియక అక్రమ లేఅవుట్లు చేసిన వాళ్ళకి రెగ్యులరైజ్ ఏ రకంగా చేయాలని చెప్పేసి దాంట్లో ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేసుకొని నిర్ణయాలు తీసుకుంటాం. వచ్చే ఆదివారం నాటికి వాళ్ళ సమస్యకి పరిష్కారం చేస్తూ ఎవరైతే ఎండ్ యూజర్స్ ఉన్నారో కొన్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడకుండానే పరిపాలన సాగుతుందని చెప్పేసి మా నిర్ణయం అని చెప్పేసి మీరు అందరూ అనుకుంటుంటారు. ఈ సమస్యకు మూలాలు లేదు. మన ఆలోచన విధానంలో లోప లోపం ఉండడమే ఈ సమస్యకు ప్రథమ కారణం. ఇందాక సోదరుడు చెప్పినాడు పవన్, రియల్ ఎస్టేట్ చేస్తే, వెంచర్ వేస్తే అప్రూవల్ వచ్చేసరికి టైం పడుతుంది. మీ ప్రథమ సమస్య ఏమంటే అడ్వాన్స్ ఇచ్చేసి డబ్బులు కలెక్ట్ చేసి వ్యాపారం చేద్దాం. అది రియల్ ఎస్టేట్ కాదు, అది రియల్ ఎస్టేట్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆలోచన చేసుకోవచ్చు. రెండో, అది ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఆ రకమైనటువంటి ధోరణి ఆలోచన ఉన్నప్పుడల్లా రూపాయి సొమ్ము రెండు రూపాయలు కొంటారు. ఎందుకంటే అడ్వాన్స్ టోకన్తో ఇచ్చేస్తారు, గీతలు గీస్తారు, కలెక్ట్ చేసుకుంటారు, వాళ్ళ డబ్బులు వాళ్ళకి పెడతారు. నీకు పోయేది ఏం లేదు. మీ దగ్గర కొన్నోడు మాత్రం మోసపోతారు, నష్టపోతారు. మీకు మనసులో రావాల్సిన భావన ఏమంటే, ఇప్పుడు ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఈ ఊరు మంది ఇక్కడ ఉండే వాళ్ళు రాజకీయాలు పక్కన పడేది, పార్టీలు పక్కన పడేది, మనమంతా కలిసి బతుకుతాం. ఎలక్షన్లో మూడు నెలలు ఎలక్షన్ చేసుకుంటాం. కానీ నాయకులుగా మాకున్నటువంటి కనీస ధర్మం ఏమంటే, మన వాళ్ళందరి ముఖంలో సంతోషం ఉండాలా, అందరి ఇళ్ళలో డబ్బు ఉండాలా, అందరూ బాగుపడాలా, అందరూ బాగా బతకాలనే ఆలోచన మాకు ఖచ్చితంగా ఉంది. వేరే వాళ్ళ ఉందో నేను చెప్పను, నేను ఎవరిని విమర్శించను, నాకైతే ఉంది. అది లోపభూయిష్టంగా మీలో ఉందనేది నా ఆరోపణ. మీరు తిట్టుకునే పర్వాలేదు, ఈ మాట మాట్లాడటానికి నాయకులు దమ్ము కావాలి. ఎందుకంటే మళ్ళా ఎలక్షన్లు ఉంటాయి, మళ్ళా ఎలక్షన్లలో ఓట్లు ఉంటాయి. ఎలక్షన్లు వేరు, ఓట్లు వేరు, ఊరు వేరు, మన జీవితం వేరు. మనం బాగా బతకాల, ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు బతకాల. మీరు ఒకసారి గమనిస్తే చిన్న సందులో కూడా బంగ్లాలు కడతారు. వాస్తవమా కాదా? వాస్తవమా కాదా?
ఎందుకు వచ్చింది ఈ మార్పు? ప్రపంచం మొత్తం మారింది, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మారింది. మనం మాత్రము మన ఆలోచనలకు అనుగుణంగానే ప్రపంచం బతకాలనే ఆలోచనలోనే బతుకుతాము. నాకు రోడ్డు పెద్దది కావాలా, కానీ రోడ్లేకి నేను రెండు అడుగులు ముందుకు రావాలా, దానికి ఎమ్మెల్యే ఫోన్ చేసి చెప్పాలా? ఎందుకే మాకు ప్రజలు మీరు ఓటు ఇచ్చేది ఎందుకే మాకు? మీ అందరి జీవితాలు మార్పు కావాలి, మంచి కావాలి. మీ ఇంటి ముందర రెండు మెట్లు ముందర రోడ్లే కట్టించే మాత్రం అదే అది కావాలి. మీకు కరెంటు కావాలా, కరెంటు పోల్ మాత్రం మా ఇంటి ముందర రోడ్డు. ఏంది ఈ సైకాలజీ? మా కాలం కావాలి, మా ఇంటి ముందర కాలం ఉంటే మా ఆకాశంలో ఉంటుందా? ఎందుకు ఈ ధోరణి, విపరీతమైన ధోరణి ఎందుకు వస్తుంది? ఈ ధోరణి మారాలి. అదే రకంగా రియల్ ఎస్టేట్ లో చెప్తాను, మీరు ఎప్పుడైతే ఈజీ మనీకి ఆలోచన చేస్తారో తద్వారా వచ్చేటువంటి రుగ్మతలు ఇవన్నీ. ఇది నేరం. పచ్చిగా చెప్తాంటే ఇంతవరకు మనం నేరాలు చేసినాం, ఇంకా చేయలేదు. ఇది నేరం. ఈ ఆలోచన రావడమే నేరం. నువ్వు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలంటే ఒక రేటు మాట్లాడతావు. బజార్లో రూపాయి సొమ్ముని నువ్వు డెబ్బై పైసలు కొని ముప్పై పైసల్లో నీ ఖర్చులు ఒక పది పైసలు ఖర్చు పెట్టి రోడ్లు ఏం చేసి డ్రైన్ చేసి ఇరవై పైసల్లో ఒక పది పైసలు నువ్వు మార్జిన్ పెట్టుకొని ఇంకో పది పైసలు నీ దగ్గర వ్యాపారం నీ సైట్ కొనే వానికి అందు అందజేస్తే అది మనం బాగుపడతాం. అది రియల్ ఎస్టేట్. రూపాయి సొమ్ము రెండు రూపాయలు పెడతారు. ఊర్లో భూములు అమ్ముతారు, ఎవరికి అందుబాటులో లేవు. వడ్డీ వ్యాపారం చేసేవానికో, లేదు ఈజీగా డబ్బులు చేసుకునేవానికో, లేదు పక్క ఊర్లలో పోయేసి స్మగ్లింగ్ చేసుకునేవానికో, లేదంటే డ్రగ్స్ చేసుకునేవానికో వాళ్ళకి అందుబాటులో చేసిపోతున్నారు. కానీ మధ్యతరగతి వాడు బతకల్లా, మన మధ్యలో ఉండేవాడు బతకల్లా, మన మనిషి బతకాలనే ఆలోచన మీరు లోపిస్తామనేది వాస్తవం మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దాంట్లో నేను కోపం పెట్టుకుని కాదు, మా ఆలోచనలు మా స్వార్థం ఎప్పుడైతే ఎన్నికలనే ఆలోచన స్వార్థం మాకుందో మీరు తప్పు చేసేకి మిమ్మల్ని మేమే ప్రోత్సహించేటువంటి పరిస్థితులు అయిపోతాం. ఇది కరెక్ట్ కాదు. మీరు ఇప్పటిదాకా మీ గ్రీవెన్స్ చెప్పినారు, ప్రభుత్వ భూములు భూముల జోలికి పోతే ఇప్పుడు కూడా చెప్తాను, మీరు వేసిన లేఅవుట్లలో నైంటీ పర్సెంట్ మేము హోంవర్క్ చేసుకొని కూర్చున్నాం. ఇక్కడ ఏదో మీరు చెప్పిందంతా మాకు ఏమీ తెలియలే, ఇరవై ఏళ్ళు పట్టినా మీతో పాటు మీ కష్ట నష్టాలు తెలుసు, కొంతమంది చేసే తప్పులు కూడా తెలుసున్నా, ఎవరింట్లో ఏం జరుగుతుందో కూడా తెలుసున్నా, తెలియకుండా అయితే లేదు. మీరు ప్రభుత్వ భూములు పోయింటే గతంలో వేసిన లేఅవుట్లకి ఇప్పుడు దీని మీద ఏదైనా తీర్మానం మీకు ఫెసిలిటేట్ చేసేది పాజిటివ్ రిజల్ట్ వస్తుంది మీకు. మీకు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది ఏదో ఒక రకంగా జరిపించేటువంటి ఆలోచన ఖచ్చితంగా మాకు అందరికీ ఉంది. కాకపోతే ప్రభుత్వ భూములు కొట్టేసిండే దాంట్లో ఏ రకంగా దాన్ని మనం నియంత్రించాలనేది అధికారులు ఇంకా కొంతమంది ఇంకా పెద్దలు చెప్పినారు, కమిటీ వేయమని చెప్పేసి. వంద వంద శాతం కమిటీ వేస్తాం. కమిటీ వేసి పుర ప్రముఖుల్ని కూర్చోబెట్టి ఇంకా కూడా చెప్తున్నారు, ఈ ఊర్లో జరిగేటువంటి ప్రతి అభివృద్ధి కూడా ఖచ్చితంగా పుర ప్రముఖుల్ని సంప్రదించే జరిగి కార్యక్రమాలు చేసేటువంటి, వాళ్ళ సలహాలు తీసుకొని డెవలప్మెంట్ చేసేటువంటి సంస్కృతికి నాంది పలుకుతా ఉన్నాం మేము. అందులో మొదటి ఈ రోజు పడింది. భవిష్యత్తులో మళ్ళీ ఏ కార్యక్రమం చేసినా ఊరు గురించి ఇందాక తిరువీధులు చెప్పినారు, వందకు వంద శాతం తిరువీధులు వెడల్పు అవుతాయి. ఇప్పుడు చెప్తున్న ఈ వేదిక మీద నుంచి దానికి ఒక పక్కా ప్రణాళికతో చేస్తాం. పక్కాగా భూములు కోల్పోయే వాళ్ళకు, ఆస్తులు కోల్పోయే వాళ్ళకు డబ్బులు ఇచ్చి మరీ చేస్తాం. కానీ టీడీఆర్లతో అయితే చెయ్యం మేము. టీడీఆర్లు ఇచ్చిన వాళ్ళకి వర్కౌట్ కాదు అది. ఇది మీకు మాటిస్తాము. అంటే ఎంత ఖచ్చితమైనటువంటి నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాలతో మేము ముందుకు పోతామో మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతాము. ఆషామాషిగా క్యాజువల్ టాక్స్ టీఎంఎల్లోనో అరుగుల మీద కూర్చోనో మీరు చేసేటువంటి కామెంట్స్ భయపడైతే నిర్ణయాలు ఉండవు. నిర్ణయాలు అనేవి ఈ ఊరు బాగు కోసం తీసుకునేటివే ఉంటాయి, మన అందరి బాగు కోసం తీసుకునేటివే ఉంటాయి. భవిష్యత్తులో మన బిడ్డలు ఉన్నత ప్రమాణాల్లో బతికే విధంగానే ఉంటాయని కూడా మీకు అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఇప్పటిదాకా చేసి చేస్తాను, భవిష్యత్తులో మాత్రం ఈ తప్పుదాలు చేయొద్దని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. తప్పుదాలు చేస్తే నేనున్నంత వరకు, నేను ఎమ్మెల్యే ఉన్నంత వరకు మాత్రం స్పేర్ చెయ్యము. అధికారులకు కూడా చెప్తాను, సీరియస్ గా తీసుకోండి. మా పార్టీ వాడైనా ఏ పార్టీ వాడైనా కూడా ప్రభుత్వ భూములు భూములు జోలికి వచ్చినా, ప్రభుత్వ భూములు చేయబెట్టినా ఫస్ట్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పెట్టి లోపలేమని చెప్పేసి చెప్తాను. మేము ఎక్కడా స్పేర్ చేయడం లేదు. మీరు కూడా ఇవన్నీ గ్రహించుకుంటే మంచిది. ఎందుకంటే ఎమ్మెల్యే కొద్దిగా డబ్బులు ఇస్తే బాయలే, ఎమ్మెల్యే దగ్గర ఉండే వారికి డబ్బులు ఇస్తే సరిపోతుందిలే, వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటారు అనే మూడ్లో మీరు ఉంటే మాత్రం మీకు మతి భ్రమించిందని ఆలోచన చేసుకోండి. చాలా సీరియస్గా తీసుకుంటాను. ఏమే ఊరంటే ఊళ్ళో కూడా వస్తే అసలు ఈ రియల్ ఎస్టేట్ గురించి పెడతా అంటే నాకు తెలిసి అధికారులు విసిపోతాను. ఏంటి ఈ ఊర్లో ఈ కల్చర్ అని చెప్పి. ఎయిటీ పర్సెంట్ రియల్ ఎస్టేట్ ప్రభుత్వ భూములతో చేసినారయా, ట్వంటీ పర్సెంట్ వ్యాపార ప్రైవేట్ భూములతో చేసింది. ఆ ప్రైవేట్ భూముల్లో కూడా లిటిగేషన్ అది అన్ని చోట్ల ఉంటుంది. రియల్ ఎస్టేట్ అంటే చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, ఏదో మాట్లాడుకుంటారు, కూర్చుంటారు, ఓ రూపాయి ఏదో ఇచ్చి పుచ్చుకోవడమో లేదంటే డబ్బు తీసుకోవడమో ఆర్బిట్రేషన్ ఏదో పెడతారు. That's all లీగలే. దాన్ని ఎవరు తప్పులు పట్టం మేము. మీరు చేసే తప్పుడు పనులు దొంగ రిజిస్ట్రేషన్లు, ఒకనాసి తీసుకుపోయి ఒకటి ఫోటో పెట్టి ఇంకోటి ఫోటో పెట్టి చేయడము, ఏమన్నా అంటే మాకు తెలియక పెట్టినామనడము, సంతకం పెట్టే వచ్చేవానికి ఫోటో గుర్తుపట్టే కాదు మూర్ఖులు ముండా కొడుకులకి తెల్ల అంత మాత్రం కామన్ సెన్స్ వద్దు. ముఖం చూసేదల్లా ఇవిడే లేదు. సంతకం పెట్టేకి వచ్చాడంట, ముఖం చూసే రాదంట. Nowadays face recognition is the technology. ముఖం చూసి బోర్డింగ్ పాస్ తీసుకో తీసుకొని చక్కగా వెళ్ళిపోతాను, సెక్యూరిటీ చెక్ కూడా అవసరం లేదు, డిజి యాత్ర అని పెట్టున్నారు. అంత అడ్వాన్స్ టెక్నాలజీకి వెళ్ళిపోతాను. మనం ఆయన చెప్తాడు ఇందాక, ఒక చోట అక్కడ పెడితే ఇంకో చోట ఇక్కడ పెడతా అంటే రెండు రెండు అసెస్మెంట్ నెంబర్లు అంటే చలపతి నాయుడు అని అడుగుతాను, మీరు రెండు ఆస్తులు కలిపినా ఒకటే అసెస్మెంట్, మీకు ట్యాక్సేషన్ అంతే వస్తుంది కదా నా ఏరియా వైపు. ఏం పెండ్లా మీరు పేరు మీద ట్యాక్స్ వస్తుంది, నీకేం ప్రాబ్లము? నువ్వే గవర్నమెంట్ క్వార్టర్ వాళ్ళంటా అంటే గవర్నమెంట్ క్వార్టర్ అంటే గవర్నమెంట్ క్వార్టర్ కాదు, ఆయన అయ్యవారు భూమి కొనికాడని చెప్తాను నేను. మీ జనకుడులంతా నేను చెప్పేస్తా, నీకే ప్రాబ్లం అది. Technology will not allow.
నీ పేరు మీద ఉండే భూమి నువ్వు పంపిస్తేనే అసెస్మెంట్ కి టెక్నాలజీ తీసుకుంటారు. ఆ టెక్నాలజీ తీసుకుంటేనే వాల్యుయేషన్ వస్తుంది, మన ఎఫిషియన్సీ లెవెల్ పెరుగుతుంది. పనిచేసేటువంటి పది గంటలు పనిచేస్తే ముప్పై గంటలు అవుట్పుట్ ఇవ్వగలుగుతాము. చదువుకున్నటువంటి వాళ్ళు మీరే ఇంత మూర్ఖంగా ఆలోచన చేస్తే వాళ్ళు ఏమై అయిపోయేది? వాళ్ళందరూ ఏ ముద్రలు ఎక్కుంటారు రియల్ ఎస్టేట్ ఈజీ మనీ దాంట్లోనే కనపడతాను. మీరు మారాలా, మీరు మీరు ఇంకా వాళ్ళకి మోటివేట్ చేయాలి. కానీ మీరు
ఇరవై అడుగులు ఉంటే ప్లాన్ ఇవ్వమని చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రతిపాదన చేసినారు. అప్పుడు వచ్చి మేము నోటరీ నోటరీ చేసి మూడు రూపాయలు స్టాప్ అయిన మా మా నాన్న ఐదు అడుగులు తీసుకొని ఆ గవర్నమెంట్ ఎప్పుడు అవసరమైతే అది వాళ్ళు తీసుకోవచ్చని ఇంతకుముందే ఆయన ప్రతిపాదన చేసినారు. తర్వాత మళ్ళా రెండు వేల ఇరవైలో జగన్ వచ్చేసి ఆ మళ్ళీ ఐదు అడుగులు రాపిచ్చి రిజిస్టర్ చేసి ఇవ్వాలని ఆయన ప్రతిపాదన చేసి పెట్టినారు. ఆ రిజిస్టర్ చేసి వచ్చి చాలా కష్టంతో కూడుకుని పని ఉంది మాకైతే. సార్ వాళ్ళని పిలుచుకొని పోవాలి మేము, వాళ్ళ పనులు ఉన్నాయి, వాళ్ళు సగం సమయానికి వాళ్ళు కూడా మాకు తోడ్పాటు రారు. ఆ మన సాక్షులు మేము ఇద్దరిని సాక్షులు పిలుచుకొని పోవాలా, మా డబ్బులతో మేము రాపిచ్చి మన సబ్ రిజిస్టర్ వారికి కూడా దాన్ని సపరేట్ గా మేము మళ్ళీ వాళ్ళకు కూడా మేము ఫ్రీగా అడిగినట్టు మేము ఇచ్చింది కాక మళ్ళీ వాళ్ళకు కూడా ఫీజు కూడా మళ్ళీ ఇవ్వాల్సి కూడా దుస్థితి ఉంది. మళ్ళీ ఆ పరిస్థితి కూడా ఉంటున్నది. దయచేసి ఇప్పుడు ఈ ఇక్కడ నుంచి ఈ జనవరి జిల్లా నుంచి ఆ ముప్పై అడుగులు పెట్టి ప్రతి ఒక్కరు లేఅవుట్ చేసుకొని ప్లాట్ చేసుకొని చేయాల్సింది కోరుతున్నాము. అలాగే మేము కూడా ఇంకా ఈ ఇరవై అడుగులు తీసుకొని మోసపోము. ఎవరైనా ముప్పై అడుగులు వేసుకొని రోడ్డు చేసుకుంటే అటువంటి వాళ్ళని తీసుకొని మేము డెవలప్ చేసుకుంటాము. తర్వాత వచ్చి ఇంతకుముందు ఒక నలుగురు ఇక్కడ లేఅవుట్ వేసినారు, వాళ్ళు ప్లాట్ వేసినారు. ఆ ప్లాట్ వేసిన ఇంటి ముందర యాడనుకునే కూడా ఆరు రోడ్డు ఉంది. వాళ్ళు అది ఆదర్శం చేసుకొని వాళ్ళు మొత్తం ఎక్కడైనా ప్లాట్ చేసుకొని ఇరవై అడుగులు వాళ్ళు గొప్పగా అనిపించింది. మా మా ఇంటి ముందర వచ్చి ఆరు అడుగులే ఉంది కదా, నా ఇంటి నా ఇంటి పోయేదానికి అనుకుని వాళ్ళు వాళ్ళ ఉద్దేశంతో చేసినారు. అది ఇప్పుడు చాలా తప్పుగా ఉంది. దయచేసి ఇంకా ఎవరు మేము ఈ తప్పు చేయము. మీరు దయచేసి ఇంకా ఇంతకుముందు ఈ రెండు వేల ఇరవై ముందు రిజిస్టర్లు ఉన్నాయి కదా, ఎత్తే జరిగిపోయింది, మీరు మాకు అనుమతి వచ్చిందిగా కోరుతున్నాం సార్.
చెప్పిన ఒక మాట, అందులో సోదరులు ఎమ్మెల్యే గారు ఊర్లో చర్చ జరగాలి, చర్చ జరగకపోతే సమస్య బయటికి రాదు, మీరు మేము ఎంతసేపు మాట్లాడినా కాదు, ఒక డిబేట్ జరగాలని చెప్పి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఇది ఒక చర్చనీయాంశం.
తీసుకొచ్చినందుకు అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చాలామంది మేము ఓపెన్గా చెప్తున్నాం, ఉపాధ్యాయులు అంటే పది మంది దగ్గర తిరుగుతూ ఉంటాం, రకరకాల ఒపీనియన్స్ వస్తుంటాయి. అందులో అన్నగారు ఫీడ్బ్యాక్ అన్నారు. ఆ అభిప్రాయాలు క్రోడీకరించి ఏది మంచిదైతే అన్నగారు ఇది చేస్తే పది మందికి మంచి జరుగుతుందని ఇంతకుముందు అంతా డిస్కస్ చేశారు. అన్నగారు as on eight twelve two thousand two thousand twenty four onwards before బిఫోర్ను కొంచెం ఎగ్జామ్షన్ ఇప్పించండి. భవిష్యత్తులో ఈ రోజు నుంచి రేపు ఏం జరగబోతుందో మీరు అన్నట్టు ఒక కమిటీ వేయండి. ఆ కమిటీ ద్వారా ఒక గైడ్ లైన్స్ ఇప్పించండి. ఈ ఊరిని బాగుపరచాలన్న ఆశ ఆశ ఆశయానికి మేమంతా తోడుంటాం. ఉపాధ్యాయులుగా కాదు, కదిరి పట్టణ ప్రజలుగా మేమంతా పార్థన్న, తమ్ముడు భవాన్ వీళ్ళంతా చెప్పినట్టు మీ ఆలోచనకు మేము మద్దతు ఇస్తున్నాం. ఏ రోజైనా మీ వెంటే నడుస్తాం. అందు అందులో భాగంగానే డాక్యుమెంట్ రైటర్స్ కావచ్చు, చిన్న చిన్న రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, మీరు నాకు చెప్పిన విషయాన్ని అన్నగారికి సవినయంగా ఈ సందర్భంగా పరిచయం చేస్తున్నా. గతంలో జరిగిన చిన్న చిన్న ఫ్లాట్లు ఎక్కడన్నా ఉంటే దాన్ని కొంచెం ఎగ్జెంప్షన్ ఇవ్వండి, వాళ్ళకు చేయూతనివ్వండి, వాళ్ళని ప్రోత్సహించండి. వ్యాపారము ఏదో పది మంది ఆశిస్తూ బతికే ఒక రంగం ఇది. దయచేసి మా విన్నపాన్ని, మా విజ్ఞప్తిని మా వైపు నుంచి స్వీకరిస్తారని మనస వాచ కర్మణ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
నేను నేను రియల్ ఎస్టేట్ మీడియేటర్ సార్. గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలుగా పరిపాలన చేసింది సార్. అప్పుడు కూడా పూర్తి రియల్ ఎస్టేట్ నిర్మాణం అయిపోయింది. మిడిల్ క్లాస్ లో బతికే వాళ్ళం సార్ మేము. ఖచ్చితంగా ఈ రియల్ ఎస్టేట్ జరిగితే తప్ప మాకు ఇల్లు కూడా గడవని పరిస్థితి. కాబట్టి మీరు పెద్దలు మంచి నిర్ణయంతో మన కదిరి మున్సిపాలిటీ కావచ్చు, చుట్టుపక్కల మండలాలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడుతున్నారు సార్. వాస్తవమే, లేఅవుట్ లేనిది వాస్తవమే, నేనేం కాదని లేదు. నేను ఒకటే అడుగుతున్నాను సార్ మీకు సార్, ఇంతకుముందు గతంలో ఐదారు రిజిస్టర్లు అయితే అయినవి ఏవైతే ఉన్నాయో అవి ముందు గత ప్రభుత్వం కూడా స్టార్ట్ చేయించి మళ్ళా కొత్తగా చేయమని చెప్పింది సార్. మీరు కూడా అదే చేసి ఇప్పుడు కొత్తగా లేఅవుట్లు ఏవైతే ఉంటాయో రెండు వేల ఇరవై మూడు కానీ, రెండు వేల ఇరవై నాలుగు కానీ, రెండు వేల ఇరవై ఐదు కానీ కొత్త లేఅవుట్లు ఏవైతే చేస్తారో ఆ లేఅవుట్లకు నిబంధనలు పెట్టండి సార్. ఎమ్మెల్యే గారు కూడా మేము పదే పదే రిక్వెస్ట్ చేసేది ఇదే సార్ మేము. కాబట్టి మీడియాలు కావచ్చు, ఇటు బిల్డర్లు కావచ్చు, ఏదో చదువు కోసమో, లేదంటే హెల్త్ కోసమో, లేదంటే పుట్టే పెళ్లి చేసుకోవాలనో ఒకటిన్నర సెంటు, రెండు సెంట్లు, మూడు సెంట్లు తీసుకున్న పరిస్థితి ప్రజలకు ఎంతో ఉంది సార్. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకుండా మీరు వచ్చిన తర్వాత న్యాయం జరుగుతుందని మేము అనుకున్నాము. ఖచ్చితంగా మీరు న్యాయం చేస్తారని కూడా మేము పదే పదే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. ఖచ్చితంగా అందరూ అవును నాకు నిజంగా అవసరం ఉంది, నా బిడ్డ పెళ్లి చేసుకోవాలా, నా భార్యకి హెల్త్ బాగలేదు, నా మొగునికి బాగలేదు, ఇట్లా పోతూ పోతూ అందరూ కూడా పోనీలు ఐదు వేలు పోనీ, నాలుగు వేలు పోనీ, పదివేలు పోనీలేండి, నాకు ఖచ్చితంగా రీసెర్చ్ చేయాలా, నాకు డబ్బులు రావాలి సార్ ప్లీజ్ అని చెప్పేసి అక్కడ ఐదు వేలు అడిగితే ఇక్కడ పదివేలు ఇచ్చే పరిస్థితి కూడా ఉంది సార్. అది కూడా పరిగణలోకి తీసుకోండి మీరు ఆలోచన చేసి. నేను అదొకటే అడుగుతున్నాను సార్. ఈ ఒక్క విషయంలో లేదని లేదు, ముప్పై అడుగులు రోడ్డు వేయాలా, ఇరవై అడుగులు రోడ్డు వేయాలా, ఖచ్చితంగా వేస్తేనే మనకు న్యాయం జరుగుతుంది మున్సిపాలిటీకి. కాకపోతే కొన్ని కారణాల వల్ల ఒక ఎకరా భూమి ఉంటే ఆ ఎకరా భూమిలో ముప్పై అడుగులు రోడ్డు పోతుంది, లేఅవుట్ కోసం ఇంకోటి కూడా పోతుంది సార్, మనం మున్సిపల్ ఆఫీస్కు ఇవ్వాల్సి వస్తుంది. అదంతా పోతే ఒక రైతుకు ఎకరా ఉన్నా ఆ ఎకరాలో పూర్తిగా ముప్పై సెంట్లు నలభై సెంట్లు పోతే అక్కడ ఉన్న లేఅవుట్ ఐదు లక్షలు అమ్మాల్సింది వస్తే ఎనిమిది లక్షలు అమ్మాల్సింది వస్తుంది సార్ సెంటు. అయినా అది ఆడే ఉంటుంది. లేఅవుట్ వేసినంత మాత్రాన ఎనిమిది లక్షలు కొంటారంటే కొంటారు సార్ అది. అది సార్ విషయం.
రియల్ ఎస్టేట్ కన్సల్టెన్సీ పెట్టినాను పోలీస్ బాబా. నా సమస్య ఏమంటే, ఇక్కడ నుంచి లేఅవుట్స్ కొత్తవి ఏదైతే వేస్తున్నారో దానికి మీరు ఏ కండిషన్ పెట్టినా ఎవరు కూడా అబ్జెక్షన్ చేసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకుంటే రెడీగా ఉన్నారు కొత్త లేఅవుట్స్కి మాత్రమే. ఇప్పుడు ఎప్పుడో దాదాపు ఇరవై సంవత్సరాల ముందు, ముప్పై సంవత్సరాల ముందు లేఅవుట్ వేసినారు, ఇల్లు కట్టేసినారు, అయిపోయిన దానికి ఇప్పుడు మళ్ళా పర్మిషన్లు కావాలంటే వాళ్ళు అమ్ముకోవాలంటే అమ్ముకోలేని పరిస్థితి. ఆడబిడ్డ పెళ్ళిళ్ళకో చదువు కోసమో ఏదో ఒక పరిస్థితులు ఉంటాయి, అమ్ముకుంటారు వాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తే ఆ పరిస్థితి జరగడం లేదు, యా ట్రాన్సాక్షన్ జరగడం లేదు. కాబట్టి ఎక్కువ నష్టపడడం అనేది ప్రజలే కానీ మధ్యవర్తులు కాదు. మధ్యవర్తులు ఏదో వ్యాపారం చేసుకుంటారు. రెండవది, బయర్స్ కూడా వారే బాగానే ఉంటారు, సేలర్స్ వాళ్ళు కూడా బాగానే ఉంటారు. మామూలుగా ఈ మధ్యతరగతి చిన్న కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఇది దృష్టిలో పెట్టుకొని రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఏవైతే వెంచర్స్ వేస్తారో, లేఅవుట్స్ వేస్తారో దాని మీద మీరు ఖచ్చితంగా ఒక ఇన్స్ట్రక్షన్ పెట్టండి అని సెలవు తీసుకుంటారు. అందరికీ నమస్కారం.
చాలా చోట్ల ప్లాట్లు తీసుకున్నాము, పెట్టుకున్నాము, అగ్రిమెంట్లు చేస్తున్నాము, వడ్డీలకు లెక్క తీసి పెట్టినాము. సడన్గా మీరు రిజిస్ట్రేషన్ స్టాప్ చేసేస్తే మా పరిస్థితి చాలా దారుణంగా అయిపోతుంది. నెక్స్ట్ మీరు చెప్పినట్లే మేము కూడా లేఅవుట్ వేసిన తర్వాత వ్యాపారం చేస్తాము. ఒక మూడు నెలలు మాకు టైం ఉంది ఈ ట్రాన్సాక్షన్ జరుపుకొని దాని తర్వాత లేఅవుట్లోనే మేము వ్యాపారం చేసి రెడీ ఉన్నాం సార్.
మీకు మైక్ అందిస్తారు. ఇప్పుడు ముందుకొచ్చి ఇక్కడికి వచ్చి మాట్లాడొచ్చండి. ఇక్కడ ముందుకు వచ్చి మాట్లాడొచ్చు. మైక్ ఇక్కడ ఇస్తాము, రండి. ఇక్కడ రండి, ఇక్కడ.
పర్వాలేదు. అందరికీ నమస్కారం. నమస్తే.
జీరో నైన్లోనో డీకేడీలో భూమి కొంటారు. ఇప్పుడు సోదరుడు చెప్పాడు పట్టాలు ఒకరికి ఇచ్చింటే ఇల్లు ఒకరికి. ఆయన మామూలుగా హెచ్ఐవి పాజిటివ్ వచ్చినప్పుడు దానికి మందులు లేవు, దానికి మందులు లేవు, కనుక్కోలేదు ఎవరు. ఇది హెచ్ఐవి రోగం అని దానికి మందులు లేవు, ఏ చట్టాలు పనిచేయవు. చట్టం ముట్టుకుంటే మోసాలే జరుగుతాయి మళ్ళీ. కాబట్టి దాన్ని వదిలేసి అది వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. కొన్ని కొన్ని బుద్ధి ఉండాలా. అమ్మినోడు తంతానే ఉంటాడు, అమ్మినోడు తంతాడు వాడు అవసరాన్ని బట్టి. దాంట్లో ఏం పెట్టామంటే మోసేది తేనె పూసుకొని నాకున్నట్లేదు, నాకే కాదు ఇంట్లో నాకు అంటే మనం నాకలేదు, అందరూ మనకు. కాబట్టి ఆ సమస్య పరిష్కారం లేదు, దాన్ని మనము ఇగ్నోర్ చేయాల్సిందే, లైట్గా తీసుకోవాల్సిందే. కాబట్టి దాని గురించి మీరు అడ్రస్ చేయొద్దండి. అడ్రస్ లేనటువంటి అది ఎవరో కూర్చొని తాడిపత్రి పంచాయతీ ఆ రోజు వీళ్ళు బలం ఉంటే వాడు చేసుకుంటా అంటాడు. దాన్ని మనం పరిష్కరించలేము. దాని జోలికి పోతే పరిపాలన రాదు, అభివృద్ధి రాదు, సంక్షేమం జరగదు. కాబట్టి దాని గురించి వదిలేసి. రెండోది, దొంగ పట్టాల మీద, పట్టాల దాని మీద, మా రాజకీయ నాయకుల ప్రమేయం మీద ఆర్డీఓ గారికి చెప్తాను, తప్పుగా యాక్ట్ చేయండి, ఇన్వెస్టిగేట్ చేయండి. మీకు కొన్ని టిప్స్ మేము కూడా ఇస్తాం. ఆపోజిట్ పార్టీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇచ్చినా కూడా మీరు తరువాత ఎంక్వైరీ చేయండి. దాంట్లో ఎంక్వైరీ చేసి తప్పులు అని తేలితే ఖచ్చితంగా చర్యలు తీసుకోమని చెప్పేసి వేదిక మీద నుంచి వాళ్ళకు అవకాశం కూడా కల్పిస్తాము, హక్కులు కూడా కల్పిస్తాము. ఎక్కడ కూడా ఒత్తిడి అయితే పెట్టం మేము, ఎందుకంటే క్లియర్ కట్ చెప్పేస్తాము ఆయన కూడా. కాబట్టి అందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకోండి. ఒక మార్పుకు నాంది పలుకుతాము. ఈ మార్పును మీరు అందరూ స్వాగతిస్తారని చెప్పేసి ఒక సహృదయంతో అడుగుతున్నాను. వచ్చే రోజుల్లో మళ్ళీ చెప్తాను, మీరు రియల్ ఎస్టేట్ లో చిన్న చిన్న వాళ్ళు ఉంటే మిమ్మల్ని బయట వేసుకునే మార్గం మేము చూసుకుంటాము, కానీ తప్పులు చేయొద్దని మళ్ళీ రెండోసారి చెప్తాను. అందరికీ కూడా నమస్కారం. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసింది, మధ్యలో రిజిస్ట్రేషన్ లాపేసి. మరి అప్పటి నుంచి మీరు లేఅవుట్ల గురించి ఇప్పుడు చెప్తా ఉన్నారు. అప్పుడు ప్రభుత్వ నిబంధనలు విధించిన తర్వాత కూడా మీరు ఎందుకు గాను అప్రూవ్ లేఅవుట్లే పోలేకపోయినారు. కొన్ని రోజులు రిజిస్ట్రేషన్ ఆపేసి రెండు సంవత్సరాలు రెవెన్యూ సైట్స్ మీద. మరి ఆ రోజు కూడా మీరు ఎందుకు పాటించలేకపోయినారు? సమాధానం చెప్తే రియల్టర్స్ ఎవరన్నా.
గారి అధ్యక్షతన నిర్వహిస్తున్న కార్యక్రమంలో లేఅవుట్స్ మీద అలాగే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ మీద మనం ఫ్యూచర్లో మన పిల్లలకి ఇవ్వటానికి మనం కూడా ఎంతో కష్టపడి సంపాదించుకొని ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక స్థలం కావాలనే ఉద్దేశంతో జీవితకాలం కూడబెట్టుకున్న ఆస్తి కోసం మనం ఏమేమి జాగ్రత్తలు తీసుకొని ఎలాంటి అనుమతులు ఉన్న లేఅవుట్లో కొనుక్కోవచ్చు, ఎలాంటి అనుమతులు తీసుకొని మున్సిపల్ సిబ్బంది నుంచి రెవెన్యూ సిబ్బంది నుంచి ఆ ఎలాంటి అనుమతులు పొంది మనం ఇల్లు కట్టుకుంటే మనం భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఉంటాము అనే అవగాహన కార్యక్రమం కోసం నియోజకవర్గ స్థాయిలో అందరు తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఈఓఆర్డీలు, ఇక్కడ వేదిక మీద అందరు ప్రజాప్రతినిధులు, అలాగే టీచర్స్ ఫెడరేషన్ వాళ్ళు, బార్ అసోసియేషన్ వాళ్ళందరినీ కూడా ఇక్కడ కూర్చోబెట్టి ఒక మంచి సహృద్భావంతో ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసి అందరికి అవగాహన కలిగించాలని ఈరోజు ఇక్కడ కార్యక్రమం పెట్టడం జరిగింది అండి. ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం ఇది. ఈరోజు దీని మీద మీరు మొదటగా మొదటగా గౌరవ శాసనసభ్యుల వారు మనలందరూ ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడతారు. తర్వాత ఇంటరాక్షన్ కార్యక్రమం ఉంటుంది. దీని తర్వాత సభికులందరూ మాట్లాడతారు.
పవన్ సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గురించి చెప్తున్నారు. ఆ కాలానికి తగినట్లు ఆ లేఅవుట్లు జరిగి ఉండొచ్చు. ఇప్పుడు ప్రతి ఇంటికి పెద్ద పెద్ద కార్లే ఉన్నాయి కాబట్టి లేఅవుట్లు మార్చి రోడ్లు విస్తీర్ణం పెంచాలేమో, ఇది నా అభిప్రాయం సార్. Thank you.